నమస్తే, welcome to TV999 news. Devanakonda మండలంలో శ్రీ లక్ష్మీ రంగ కళ్యాణ మండపంలో జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని ఆలూరు జనసేన పార్టీ తెర్నేకల్ ఎంకప్ప పిలుపునిచ్చారు. జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు, ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి తెర్నేకల్ వెంకప్ప పిలుపునిచ్చారు. దేవనకొండ మండల కేంద్రంలోని లక్ష్మీరంగ కళ్యాణ మండపంలో నాయకులతో సమావేశం నిర్వహించారు.
జనసేన పార్టీ యొక్క లక్ష్యాన్ని మన ఈరోజు మన పెద్దలు చెప్పినట్టు, సుబ్బయ్య సార్ చెప్పినట్టు, ఆయన యువరక్తంతో నేను ఆరు మండలాలు, ఆరు సింహాలు ఉంటే చాలు, ప్రతి మండలానికి ఒక్కరు ఉంటే చాలు, నియోజకవర్గం ఒక స్థాయిలో నిలబడతామని చెప్పేసి స్థాయిలో నిలబడండి. తాత్కాలిక ప్రయోజనాల కోసం వద్దు మనకు. కొంచెం లేట్ అయినా ఈరోజు మీరు కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యారు, రేపు వీళ్ళు చైర్మన్ కావచ్చు, వీళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు కాదంటే వీళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, తప్పు లేదు, వయసు ఉంది, ఇంకా సమయం ఉంది, ఓపిక పట్టండి అంతే తప్ప మేము ఎన్ని మా టర్మ్ ఎంత ఉంటుంది, ఆయన ఎంత టర్మ్ ఉంటుంది, భవిష్యత్తు మీకు పునాది లేవడం తప్ప నుంచి మేము ఇచ్చేది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు మేము కోట్లు అడగవచ్చు, నేను కోట్లు ఖర్చు పెట్టాను, కానీ ఏ రోజు ఒక రూపాయికి ఆశించలేదు ఈ రోజు. ఎందుకంటే కనీసం భవిష్యత్తు కోసం కళ్యాణ్ గారు అంత కష్టపడి నిలబడినప్పుడు మనలాంటి వాళ్ళు నిలబడకపోతే, కనీసం ప్రశ్నించేవాడు లేకపోతే, గ్రామ స్థాయిలో ప్రశ్నించేవాడు లేకపోతే భవిష్యత్తు అంధకారం ఉంటుందని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎన్నో అక్రమాలు జరిగినాయి ఈ రోజు. ఇలాంటి వాళ్ళు ఈ రోజు మనం మీరు తిప్పి కొట్టాలి, అభివృద్ధి ఎలా చేస్తామని చెప్పేసి ఎస్ పథకాల గురించి మాట్లాడారు వాళ్ళు, అది కూడా చెప్పండి. సంపద సృష్టించడానికి ఉద్యోగ కల్పనలకు కొంత సమయం పడతాది. ఈ రోజు వాళ్ళకి పరిశ్రమలు రావాలనుకున్నప్పుడు, పంటలు పండాలనుకున్నప్పుడు తాగునీరు, సాగునీరు, రహదారులు ఉంటే అవుతాయా, డబ్బులు జోబులు వేస్తే ఉంటాయా? ఒకసారి అడగండి. అన్ని సమపాలంగా ఉంటే ఆటోమేటిక్గా పథకాలు కూడా ఆటోమేటిక్గా సరైన సమయంలో సరైన విధంగా అందుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన జనసేన జెండా ఎగురుతుందంటే ప్రతి ఆఫీసులో వీళ్ళు ప్రశ్నిస్తారప్ప, పనులు చేసుకుంటే వదిలిపెట్టని ఆ విధంగా నిలబడే స్థాయికి మీరు తీసుకుంటూ జనసేన పార్టీ ఇంకా ఉజ్వల భవిష్యత్తులో మీరందరూ నాయకులు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.